శ్రీ జగద్గురు ఆదిశంకరాచార్య విరచిత సౌందర్యలహరి శ్లోకాలకు అర్థాలు, వాటి పారాయణం వల్ల కలిగే ఫలితాలు ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ శ్లోక పారాయణ ఫలితం ఏంటంటే సకల కార్యసిద్ధి మరియు సకల సుఖప్రదము మరియు కారాగృహ నివృత్తి అనగా భవబంధాల నుంచి ఈ జీవుడిని విముక్తి చేస్తుంది. ఈ శ్లోకంలో దాగిన బీజాక్షరం రం అనేది. అయితే ఈ బీజాక్షరం జపం చేయడానికి గురువు గారి ద్వారా ఉపదేశం పొందవలసి ఉంటుంది. విధి విధానాలు కూడా గురువు ద్వారానే నేర్చుకోవాలి. ఈ శ్లోకం పారాయణ చేసేటప్పుడు నైవేద్యంగా మిరియాల నైవేద్యం పెడితే సరిపోతుంది. లోకంలో క్షామము, కరువు కాటకాలు సంభవించినప్పుడు ఈ శ్లోక పారాయణం సామూహికంగా లక్ష పర్యాలు జరిపిస్తే కరువు కాటకాలను నివారించవచ్చు.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సౌందర్యలహరి ఎనిమిదవ శ్లోకం. సుధా సింధోర్మధ్యే సురవిటపి వాటీ పరివృతే మణిద్వీపే నీపో పవనవతి చింతామణిగృహే శివాకారే మంచే పరమశివ పర్యంక నిలయాం భజంతి త్వాం ధన్యాః కతిచన చిదానందలహరీం.
అమ్మ, అమృతసాగర మధ్యమున విరసిల్లు చుండు నీ మణిద్వీపము పద్మరాగాది రత్నములతో నిర్మితమైనది. చింతామణి అను పేరుగల నీ ప్రసాదము చుట్టూను పారిజాత వృక్ష భక్తులు, కదంబ వృక్ష రామములు మరియు కడివి పూలతో శోభిల్లుచుండెను. ఈ చింతామణి గృహములో శివమయమైన వేదికపై అమర్చబడిన పర్యంకము మహోత్తము, మనోజ్ఞము, చతుష్పాదయుక్తము అయ్యున్నది. నీవు పరమశివుని వామాంకంపై విరాజిల్లుచున్నావు. జ్ఞానానంద పరాత్పరవగు నిన్ను పూజించుటకు కొంతమంది పుణ్యాత్ములు మాత్రమే అర్హులవుతున్నారు అని ఈ శ్లోకంలోని అర్థం. ఈ సృష్టికి లయకారకుడైన ఒకే ఒక పరమేశ్వరుడు సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహాలనే పంచకృత్యాలను నిర్వహణలో బ్రహ్మ విష్ణు రుద్ర మహేశ్వర సదాశివులుగా వివరింపబడుతున్నాడు. వారి ఆసనానికి నాలుగు కోళ్ళు, మొదటి నలుగురు, సదాశివుడు మంచం పలకము, ఈ ఐదు శివుని రూపాలే కనుక అది శివాకార మంచంగా చెప్ పేర్కోబడింది. ఇందులో స్మరించదగిన లలితా సహస్రనామాలు సుధాసాగర మధ్యస్థ, కదంబ వనవాసిని, చింతామణి గృహాంతస్థ, శివ కామేశ్వరాంకస్థ, చిదేక రసరూపిణి, చిత్కళానంద కలిత కలిక అనే నామాలు నిగూఢపరిచాయి. ఈ శ్లోకం యొక్క అర్థాన్ని ఇంకా సరళంగా చెప్పాలంటే, అమ్మ జనని, అమృత సముద్ర సముద్ర మధ్యంలో చుట్టూ కల్పవృక్షాలతో ఉన్న మణిద్వీపంలో కడిమి చెట్ల తోటలో చింతామణులతో నిర్మించిన గృహంలో త్రికోణాకారమైన మంచంపై పరమశివునితో కూడి ఉన్న నిన్ను ఆనందలహరి స్వరూపులుగా ఏ కొద్దిమందో సేవించగలుగుతున్నారు కదా అని అర్థం వస్తుంది. ఈ షో ఈ శ్లోకంలోని విశేషాంశాలు ఏమంటే, శివ కామేశ్వర శివకామేశ్వర పదములు ప్రజ్ఞాన బోధకములు. అంకస్తగా వర్ణితమైన పరాశక్తియును అటువంటిదియే అగును. అనగా శివునికి శక్తికి భేదం లేదు. అందుచేతే అందుచే పరాశక్తికి నామరూపవాదులు లేవు. అయినను స్థూల శరీరధారులైన భండాసుర మహిషాసురులను వధించుటకే కరణ చరణాది కలితమైన రూపమును పరాశక్తి ధరించింది. వాస్తవానికి శ్రీ లలితాంబిక పరాశక్తికి స్థూల సూక్ష్మాది భేదాలు లేనే లేవు. శివకామేశ్వర పదములకు మంగళకరమైన ప్రజ్ఞానము అని అర్థం అని ఇక్కడ ఈ శ్లోకాన్ని బట్టి గ్రహించవలసి ఉంటుంది. ఈ శ్లోకాన్ని భక్త శ్రద్ధలతో పారాయణ చేసుకోవడం వల్ల సకల కార్యసిద్ధి లభించడమే కాకుండా ఈ భవబంధాల నుంచి విముక్తి లభిస్తుంది. నమ్మకంతో భక్తితో ప్రయత్నించండి, మీకే అనుభవంలోకి వస్తుంది. శుభమస్తు. మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.